Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే జీవన ఇందుమతి ప్లాను ముందుగానే తెలుసుకున్న ఆనంది అయితే వాళ్ళ ప్లాన్ తిప్పికొట్టి మరి ఇక శ్రీతన్ చైత్రల ప్రేమ గురించి ఇక జ్యోతి ఇంటికి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు ప్రేమించుకున్నారనే నిజం చెప్పి జీవనకు ఇందుమతికైతే ఆనంది దిమ్మ తిరిగి షాక్ ఇవ్వబోతుంది. మరి ఇక నిజం తెలుసుకున్న జ్యోతి సూర్యలు ఇక ఏం చేయబోతున్నారు? మరి ఇక ఆనంది ఇక ఎలా జీవన చెంప పగలగొట్టి బుద్ధి చెప్పబోతుంది? ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఆనంది అయితే ఎలాగైనా ఇక శ్రీతన్ చైత్రల ప్రేమ గురించి జ్యోతి వాళ్లకు చెప్పాలి అని ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో తన ఇక పద్మమ్మ కోరినట్టు 3 రోజుల పూజ చెయ్యాలి. తర్వాత ఇక మొదటి రాత్రి ఏర్పాటు చేస్తారు. ఇక ఇప్పుడు శ్రీతన్ చైత్రల గురించి, ఇటు ఇక అత్తయ్య మామయ్య గురించి, ఇటు ఇక నా గురించి, నా భర్త గురించి, ఇంతమంది గురించి నేనొక్కదాన్నే ఆలోచిస్తున్నాను. ఇక ఎప్పుడు ఏం జరగాలో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇక అమ్మా నాన్నలు ఎలా ఫీల్ అవుతారో ఏమో శ్రీతన్ గురించి, శ్రీతన్ ప్రేమ విషయం వాళ్ళకు చెప్తే బాగుండు అని చెప్పి ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోని జీవన అయితే ఆనంది దగ్గరికి వస్తుంది. ఏంటి ఆనంది, అంతలా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు ఎవరి గురించి? శ్రీతన్ గురించైనా? శ్రీతన్ చైత్ర ప్రేమించుకున్నారు, వాళ్ళ గురించి ఇక ఇంట్లో ఎలా చెప్పాలి, లేకుంటే ఇంట్లో వాళ్ళకు తెలియకుండా పెళ్లి చేయాలని ఆలోచిస్తున్నావా అని చెప్పి ఇక ఇలా జీవన అయితే ఆనంది దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే, అదేంటి జీవన, నేను అదే ఆలోచిస్తున్నాను, నువ్వెలా చెప్పగలవు అని ఇక ఇలా అంటూ ఉండగా, నువ్వు ఖచ్చితంగా శ్రీతన్ గురించి ఆలోచిస్తావు, ఎందుకంటే ఇక శ్రీతన్ నీకు చాలా ఇష్టం కదా, నాకంటే ఇక నువ్వు శ్రీతన్నే ఎక్కువగా ప్రేమిస్తావు, ఇక నీ సొంత తమ్ముని కంటే ఎక్కువగా చూసుకుంటావు, అందుకే వాడి గురించి ఆలోచిస్తావు కాబట్టే నేను అలా మాట్లాడాను అని చెప్పి జీవన అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన నేనేం ఆలోచిస్తున్నానో జీవనకు తెలిసిపోయింది. ఇక జీవన ఏం చేయబోతుందో ఏమో, ఇక నిజాలన్నీ జీవనకు తెలిసాయి. ఇక ఇంట్లో ఇక వీళ్ళ ప్రేమ గురించి చెప్పి గొడవ చేస్తుందో ఏమో, జీవన చెప్పకముందే నేనే ఇక అమ్మా నాన్నలకు ఇక శ్రీతన్ చైత్రల ప్రేమ గురించి చెప్పాలి అని చెప్పి ఆనంది అయితే నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఇంతలోనే జీవన అయితే తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక జీవన వెంటనే వెళ్ళి ఇందుమతికి కాల్ చేస్తుంది. పెద్దమ్మ, ఇక మన ప్లాన్ సక్సెస్ అయ్యే రోజు దగ్గరలోనే ఉంది. ఆనంది ఎలాగైనా వాళ్ళకు పెళ్లి చేయాలనుకుంటుంది. ఇక ఆనంది వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే ఎవరికి తెలియకుండా చేస్తే అటు ఇక అమ్మా నాన్నలకు ఇటు ఇక అత్తయ్యకు కోపం వస్తుంది. ఖచ్చితంగా ఆనంది మీద కోపాన్ని చూపించి ఇంట్లో నుంచి బయటకు పంపిస్తారు. మా అత్తయ్యకు మాత్రం ఇక ఇంకా కోపం ఎక్కువ, ఎందుకంటే తన సవితి కూతురు కదా. ఇక ఆ సవితి అంటే మా అత్తయ్యకు అస్సలు ఇష్టం ఉండదు ఆ పూర్ణిమ అంటే. ఇక తన కూతురికి ఇలా ఇక శ్రీతనికిచ్చి పెళ్లి చేసింది ఆనంది అని తెలిస్తే క్షమించదు మా అత్తయ్య.
అని చెప్పి ఇక ఇందుమతితో కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే తన రూమ్లోకి వెళ్ళి. అప్పుడే ఇక జీవనను కలవడానికి ఆనంది వస్తుంది. ఎందుకంటే ఇక జీవనకు ఇలా చెప్పాలి, ఇంట్లో నేను చెప్పినంత వరకు నువ్వు చెప్పొద్దు, ముందుగా నేనే అమ్మతో నెమ్మదిగా అమ్మకు అర్థమయ్యేలా చెప్తాను, నువ్వు ముందుగా శ్రీతన్ చైత్రల ప్రేమ గురించి చెప్తే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో ఏమో, నీకు చెప్పడానికి రాదు జీవన, నువ్వు చెప్పొద్దని జీవనకు చెప్పడానికని ఆనంది జీవన రూమ్లోకి వస్తుంది. ఇక ఇంతలోనే జీవన ఇందుమతితో మాట్లాడుతున్న మాటలన్నీ కూడా ఆనంది వినేస్తుంది. ఇక వీళ్ళిద్దరూ కావాలని చెప్పే నిజం తెలుసుకొని ఇక నన్ను ఇరికించడం కోసం ఇదంతా చేస్తున్నారా? ఇక పూర్ణిమ అంటే ఇక మా మామయ్యకు రెండో భార్యన, ఈ విషయం నాకు కూడా తెలీదు, జీవనకు ఇందుమతికే తెలుసు. వీళ్ళిద్దరిక మా అత్తయ్య పరువు ఇటిక పుట్టింటి పరువు మెట్టింటి పరువు తీయాలని చూస్తున్నారు. అంతేకాకుండా అందరి ముందు నన్ను బ్యాట్ చేసి ఇంట్లో నుంచి గెంటించాలని చూస్తుంది జీవన. ఈసారి జీవనను క్షమించేది లేదు, ఇక తన ప్లాన్ తిప్పికొట్టి ఏం చేస్తానో చూడు అని చెప్పి ఇక ఇలా జీవన ఇందుమతి మాట్లాడుకునే మాటలు చాటుగా విన్న ఆనంది అయితే ఇక వెంటనే తన రూమ్లోకి వెళ్తుంది. శ్రీతన్కి కాల్ చేస్తుంది. ఏంట్రా శ్రీతన్, నీ ప్రేమ గురించి ఇక ఇలా పూర్ణిమ ఆంటీ చైత్ర ఎక్కడున్నారు అవన్నీ విషయాలు జీవనకి ఎందుకు చెప్పావు అని చెప్పి తన తమ్ముణ్ణి అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. అదేంటక్క అలా మాట్లాడతావు, జీవనక్క నాకు సొంత అక్క కదా, నేను నీ తమ్ముణ్ణి కాదా, కుట్టి అక్కనే నీకు అక్కనా అని చెప్పి నన్ను సెంటిమెంట్తో ఇలా అడిగిందక్క, అందుకే ఇక మా ప్రేమకు హెల్ప్ చేస్తానంటే వాళ్ళు ఉండే ప్లేస్ చెప్పాను. ఏమైందక్క, ఎందుకు అంత కోపంగా ఉన్నావు, ఏమైంది కుట్టి అక్క అని చెప్పి శ్రీతనైతే అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఆనంది అయితే ఏం లేదురా, నీతో తర్వాత మాట్లాడతాను, ఇక నువ్వు ఫోన్ కట్ చేయి అని చెప్పి కట్ చేస్తుంది. తర్వాత ఇక ఆనంది అయితే పూర్ణిమ ఆంటీకి కాల్ చేస్తుంది. ఆంటీ మీ దగ్గరికి ఎవరైనా వస్తున్నారా, మీతో ఏమైనా మాట్లాడుతున్నారా అని ఇక పూర్ణిమకు కాల్ చేసి కనుక్కుంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక పూర్ణిమ అయితే శ్రీతన్ బాబు వాళ్ళ నానమ్మంట ఇందుమతి, తను వచ్చి చైత్రకు శ్రీతన్ బాబుకు పెళ్లి చేద్దామని ఇక ఇలా మాట్లాడుతుందమ్మా అని చెప్పి జరిగిందంతా పూర్ణిమ అయితే ఆనందికి చెప్తుంది. అప్పుడే ఇక ఆనంది అయితే వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇక వాళ్ళు మంచి వాళ్ళు కాదంటీ, ఇక ఏదో ఒక గొడవ చేయడానికి పరువు తీయడానికి వాళ్ళు ఏదో స్కెచ్ వేశారు, ఇక మా ఇంట్లో ఉంటున్న జీవన ఆ ఇందుమతి పెద్ద దొంగలు, వాళ్ళ గురించి తెలుసుకొని ఇక వాళ్ళకు కావలసిన ఇన్ఫర్మేషన్ కోసం మీ దగ్గరికి వస్తారు, వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఇక వాళ్ళు ఏమి అడిగినా మీరు చెప్పకండి అని చెప్పి ఆనంది అయితే ముందు జాగ్రత్తగా పూర్ణిమకు కాల్ చేసి చెప్తుంది. అప్పుడే ఇక పూర్ణిమ చైత్ర అయితే సరే మేడం, ఇక మేము ఎవరికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వము, ఇక అని చెప్పి చైత్ర అంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే వెంటనే నేను అక్కడికి వస్తున్నాను, మీ ఇద్దరిని తీసుకొని మా ఇంటికి వెళ్ళాలి, నా పుట్టింటికి. నా పుట్టింట్లో ఈరోజు ఇక నిజం చెప్పడానికి నేను నిర్ణయించుకున్నాను. ఇక శ్రీతన్ నువ్వు ప్రేమించుకున్నారు, ఒకరంటే ఒకరు ఇక చాలా ఇష్టంగా ఉన్నారు, వీళ్ళు విడిపోవడం అంటూ జరగదు, ప్రాణంగా ప్రేమించుకున్నారని మా అమ్మ జ్యోతమ్మకు చెప్పాలి. ఏం జరుగుతుంది జరుగుతుంది, కానీ అమ్మను నెమ్మదిగా ఒప్పించి ఈ విషయం చెప్పాలి, లేకుంటే ఇందుమతి జీవన ఇక ఏం చేస్తారో ఏమో అని భయంగా ఉంది. ఇక మీకు పెళ్లి చేసిన ప్రాబ్లమే అవుతుంది వాళ్ళకు చెప్పకుండా, ఎందుకంటే నిజాలు ముందుగా వీళ్ళకు తెలిసాయి కదా, వీళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక కుంపటి పెడతారు అని చెప్పి ఆనంది అయితే ఇక ఇలా అంటూ ఉంటుంది చైత్రతో. అప్పుడే ఇక చైత్ర అయితే సరే మేడం, ఇక మీరు ఎక్కడికి తీసుకెళ్ళి ఏం చేయమన్నా మేము చేస్తామని చైత్ర చెప్తుంది. ఇక ఆనంది అయితే ఇక ఇలా చైత్రను పూర్ణిమను ఇద్దరిని తీసుకొని శ్రీతన్ వాళ్ళ ఇంటికి జ్యోతి సూర్యుల దగ్గరికి తీసుకొని వస్తుంది. అప్పుడే ఇక వాళ్ళైతే ఇక ఏంటి వీళ్ళెవరు కుట్టి ఇక వీళ్ళని తీసుకొస్తుంది అని చెప్పి ఇక వీళ్ళైతే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇంతలోనే రూమ్లో నుండి శ్రీతన్ బాబు బయటకు వస్తాడు. అక్క మా ప్రేమ గురించి అమ్మ నాన్నలకు చెప్పడానికి వచ్చిందా? చైత్రను పూర్ణిమాటిని ఇద్దరిని తీసుకొని వచ్చింది, ఖచ్చితంగా మా గురించి చెప్పడానికయ్యే ఉంటుంది అని చెప్పి ఇక శ్రీతనైతే చాలా సంతోషంగా చైత్ర దగ్గరికి వెళ్ళి ఇక చైత్ర చెయ్యి పట్టుకుంటాడు. ఇక అప్పుడే సూర్యకు జ్యోతికైతే అర్థమైపోతుంది, ఏంటి ఇక ఆ అమ్మాయి చెయ్యి పట్టుకున్నాడు శ్రీతన్ అంటే ఇక శ్రీతన్ ఆ అమ్మాయి ప్రేమించుకుంటున్నారా, ఎవరా అమ్మాయి, ఎందుకు నువ్వు అక్కడికి వెళ్ళి తన చెయ్యి పట్టుకున్నావు అని చెప్పి జ్యోతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే నేను చెప్తానమ్మా, ఇక తను ఇక తమ్ముడు ప్రేమించాడు, తను పేరు చైత్ర, తను చాలా మంచి అమ్మాయి అమ్మా, ఇక తమ్మునికి తనకు మంచి జోడి, వాళ్ళిద్దరూ ప్రాణంగా ప్రేమించుకున్నారు, వాళ్ళకు పెళ్లి చేద్దామమ్మా అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే జ్యోతితో. ఆ మాటలు విన్న జ్యోతి సూర్యులైతే ఏంటి కుట్టి ఏం మాట్లాడుతున్నావు, తన ఫ్యామిలీ ఏంటి, తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, తన గురించి ఏం తెలియకుండా వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దామని ఎలా అంటున్నావు అని చెప్పి జ్యోతి అనడంతో, అమ్మ అసలు వాళ్ళకు ఫ్యామిలీ లేదు, ఎలాంటి ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, ఇక చైత్రకు వాళ్ళమ్మ, వాళ్ళమ్మకు చైత్ర ఇద్దరు తప్ప వాళ్ళకి ఏమీ లేదమ్మా, కానీ చాలా మంచి అమ్మాయి, ఇక శ్రీతనికి మంచి జోడి, మంచి సరిపోతుందమ్మా, ఇక చాలా గొప్ప గుణం ఉంటుందమ్మా చైత్రకు, అలాంటి అమ్మాయి శ్రీతన్ జీవితంలోకి వస్తే ఇద్దరు కూడా హ్యాపీగా ఉంటారమ్మా, నన్ను నమ్మమ్మా అని చెప్పి ఇక ఇలా ఒప్పిస్తూ ఉంటుంది ఆనంది అయితే జ్యోతికి చెప్పుకుంటూ. ఇంతలోనే ఇక ఈ విషయం తెలుసుకున్న ఇందుమతి జీవన పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక అప్పుడే జీవనైతే లేదమ్మా, ఇక ఈ చైత్ర మంచిది కాదు, ఇక ఆనంద్కి నచ్చితే అందరికీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చాలని లేదు కదా, ఆనంద్కి శ్రీతన్కి నచ్చింది అంతేకాని మాకెవ్వరికి నచ్చలేదు ఈ చైత్ర, అసలు ఆ చైత్ర తండ్రి ఎవరో తనకు తెలియదు, ఇక అలాంటి పిల్ల మన ఇంటికి కోడలవుతే మన కుటుంబం పరువేమవుతుంది, ఇక చైత్ర ఇంటి కోడలు కావడానికి వీల్లేదు. ఆనంది కావాలని చెప్పి ఈ ఇంటి పరువు గౌరవాన్ని తగ్గించడం కోసం ఎవరినో తీసుకొచ్చి తమ్మునికి పెళ్లి చేయాలంటుంది. కాబట్టి ఇప్పటికైనా అర్థమైంది కదా కుట్టి ఎలాంటిదో, మన కుటుంబం పరువు తీయాలనుకునేది అని చెప్పి జీవన అయితే నోటికొచ్చినట్టు ఆనంది గురించి చైత్ర గురించి మాట్లాడుతూ ఉంటుంది. దాంతో ఇక ఆనందికైతే చాలా కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు జీవన, నేను ఇక కుటుంబం పరువు గౌరవం తీయాలనుకున్నానా అని చెప్పి అంటూ ఉండగా, అవును మరి నువ్వు ఇప్పుడు చేసేది ఏంటి? ఇక నా తమ్ముని స్థాయి ఏంటి, చైత్ర స్థాయి ఏంటి, తన తండ్రి ఎవరో తెలియదు. ఇక అలాంటి దాన్ని తీసుకొచ్చి ఇంటి కోడలుగా చేయడం అది ఇక గౌరవానికి ముప్పు తెచ్చినట్టే కదా, ఇంకా నువ్వు దానికి సపరేట్గా చెప్పాలా అని చెప్పి అంటూ ఉండగా ఇక ఆనంది అయితే ముందుగా జీవన చెంప పగలగొడుతుంది. అప్పుడే ఇందుమతి అయితే, ఏంటి కుట్టి జీవనను అలా కొడుతున్నావు, జీవన అన్న దాంట్లో తప్పేం లేదు కదా, ఎవరినో తీసుకొచ్చి ఇంటి కోడలుగా చేస్తానంటే జ్యోతి సూర్యులు ఎలా ఒప్పుకుంటారు, అంతా నీ ఇష్టమేనా, నువ్వేమైనా ఇంటి వారసురాలువా, నువ్వెలా చెప్తే అలా వినాలా అని చెప్పి ఇందుమతి జీవన ఇద్దరు కూడా కుట్టిని చాలా తిడుతూ ఉంటారు. అప్పుడే ఇక ఇందుమతికైతే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది, నువ్వు పెద్దదానివై నా చేతిలో ఇక దెబ్బలు తినట్లేదు, అంతేకాని ఇక నిన్ను ఏం చేస్తానంటే అని కోపంగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే, ఏంటి ఎక్కువ చేస్తున్నావు, మా తమ్ముడు మా ఇష్టం, మధ్యలో నీకేంటి, నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు, అసలు మా ఫ్యామిలీ గురించి నీకు అవసరమా, ఇక నువ్వు నీ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళిపో, పద్మమ్మ సింహాద్రితో ఉండు, అంతేకాని ఇక జ్యోతి సూర్యుల దగ్గరికి ఎందుకు వస్తున్నావు, మా అమ్మ నాన్నల దగ్గరికి, నీకు ఎలాంటి హక్కు లేదు ఈ ఇంట్లో అని చెప్పి నోటికొచ్చినట్టు జీవన మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే, అమ్మ నన్ను ఇంటికి దూరం చేయడానికి, నిన్ను నాన్నను ఇక ఇలా నా నుండి దూరం చేయడానికి ఈ జీవన ఇందుమతి ఇదంతా ప్లాన్ చేశారమ్మా, చూడు కావాలంటే జీవన ఇందుమతి ఫోన్లో మాట్లాడడం నేను విన్నాను, కావాలని చెప్పి నన్ను ఇక పుట్టింట్లోనూ మెట్టింట్లోనూ ఉండనివ్వకుండా బయటకు గెంటేయాలని చెప్పి ఇక ఇలా నాటకం ఆడుతున్నారమ్మా, చైత్ర శ్రీతన్ని అడ్డుగా పెట్టుకొని ఇక వాళ్ళిద్దరికి నేను ఎలాగైనా పెళ్లి చేస్తానని చెప్పి ఇక పెళ్లి చేసిన ఆనందిని ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా దూరం పెట్టాలి, ఇంట్లో నుంచి గెంటేయాలని చెప్పి ఇక వీళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారో ఒక్కసారి వినండమ్మా అని చెప్పి ఇక జీవన ఇందుమతితో మాట్లాడుతున్న మాటలు మొత్తం కూడా జ్యోతి సూర్యులకు వినిపించేస్తుంది ఆనంది అయితే. ఆ మాటలు విన్న వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి కుట్టిని అవమానించడం కోసం వీళ్ళు ఇంత పెద్ద ప్లాన్ వేసుకున్నారా, కుట్టి ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తుంది, ఇక చైత్ర చాలా మంచి అమ్మాయి అని చెప్తుంది, కాబట్టి ఇక మన శ్రీతన్ కూడా ప్రాణంగా ప్రేమించాడు, మనం కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నాం కదండి, వాళ్ళ ప్రేమను కూడా ఒప్పుకుందాం, చైత్రకు ఇన్నాళ్ళు ఫ్యామిలీ లేదు, ఇక మనందరం తన ఫ్యామిలీ అయిపోతాము, ఇక తన కోరిక నెరవేరుతుంది, తనకు పెద్ద కుటుంబం ఉండాలి, ఇలా ఆస్తులు అంతస్తులు ఉండాలి, అందరితో కలిసి ఉండాలని కోరిక ఉంటుంది, కాబట్టి ఇక అమ్మాయి కోరిక నెరవేరినట్టు ఉంటుంది, మన అబ్బాయి ప్రేమ పెళ్లికి ఒప్పుకుందామండి అని చెప్పి ఇక ఆనంది మాట కాదనలేక ఈ రోజైతే జ్యోతి సూర్యులు శ్రీతన్ చైత్ర పెళ్లికి ఒప్పుకుంటారు. ఇక ఆనంది చేసిన ప్లాన్కైతే జీవనకు ఇందుమతికి దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఒకటనుకుంటే ఒకటి జరిగింది, ఈ కుట్టి జ్యోతిని ఒప్పించి వాళ్ళ పెళ్లి చేస్తుంది ఇక అని చెప్పి వీళ్ళైతే షాక్ అవుతారు. ఇక అప్పుడే జీవనైతే, అమ్మ ఈ చైత్ర ఎవరో కాదు, ఇక మా మామయ్య కన్న కూతురు, శశికాంత్ కన్న కూతురు, తను శశికాంత్ భార్య. కానీ వీళ్ళంటే మా అత్తయ్యకు ఇష్టం లేదు కాబట్టి మా అత్తయ్య పరువు కూడా తీయడానికి మేము ఇదంతా నాటకమాడాము. కానీ ఈ ఆనంది ఇక మా నాటకాన్ని మొత్తం కూడా వృధా చేసింది అని చెప్పి ఇక ఇలా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఇక జ్యోతికి కోపం వచ్చి, నిజం అన్ని విషయాలు మీకు తెలిసి మరి కుటుంబం పరువు తీయాలనుకుంటారా? అసలు కుటుంబం గౌరవం పరువు తీయాలనుకుంది కుట్టి కాదు మీరు అని చెప్పి జ్యోతి అయితే మళ్ళీ ఇక జీవన చెంప పగలగొట్టి ఇందుమతికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది ఆనందిలాగా. ఇక ఆనంది ఏం చేసినా అందరి మంచి కోసమే చేస్తుంది, అందరితో సంతోషంగా కలిసి ఉండాలని ఆనంది కోరుకుంటుంది. ఆనంది ఏనాడు ఆస్తి కోసం ఇక ఇలాంటివి చెయ్యదు. తను కేవలం మనుషుల ప్రేమ విలువ, బంధాల విలువ అవన్నీ తెలుసు కాబట్టి వాటి కోసమే పోరాటం చేస్తుంది కుట్టి. కుట్టి అంటే ఏంటో నాకు తెలియదా? కుట్టి నాకు కూతురు కంటే ఎక్కువగా, నేను కుట్టికి గురువుగా ఉన్నాను, తల్లిగా ఉన్నాను, ఇక అన్నీ నాకు కుట్టినే. ఇక శిశువైనా కూతురైనా నువ్వు నా కడుపులో ఎలా పుట్టావో నాకు అర్థం కావట్లేదు జీవన. నీకు ఒక్కటి కూడా మీ నాన్న పోలికలు కానీ నా పోలికలు కానీ రాలేదు. కుట్టిని చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టే ఉంది అని చెప్పి జ్యోతి అయితే ఈరోజు మళ్ళీ ఇక తన కన్న కూతురు ఆనంది అయినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక మాటలు విన్న ఇందుమతికైతే, ఎందుకు రావు, నీ కన్న కూతురు ఆ కుట్టినే కదా, ఇక నీ లక్షణాలు రాకపోతే నా లక్షణాలు వస్తాయా? ఈ జీవన వేరే అమ్మాయి, అందుకే మీ లక్షణాలు ఒక్కటి కూడా రాలేదు. కానీ ఈ విషయం మీకు ఎప్పటికీ తెలియనివ్వను. ఇక ఈ ఇంటి వారసురాలు ఈ జీవన కావాల్సిందే, ఆ కుట్టి ఎప్పటికైనా బయటకు పోవలసిందే. ఎందుకంటే కుట్టికి ఇక ఇలా వారసత్వం ఆస్తుల మీద ఇంట్రెస్ట్ లేదు కదా, అందుకే కుట్టి వచ్చే అవకాశం లేదు. ఇక జీవనకు మాత్రం ఎప్పుడూ ఆస్తులు అంతస్తులే కావాలి కాబట్టి ఇక వారసురాలు ఎప్పటికైనా జీవన అవుతుంది జ్యోతి అని చెప్పి ఇందుమతి అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది. ఇక కుట్టి అయితే తన అమ్మ జ్యోతమ్మ సూర్య తనను అర్థం చేసుకొని ఇక ఇలా పూర్ణిమను ఇంటికి తీసుకొచ్చినందుకు సంతోషంగా ఇక చైత్ర శ్రీతన్ల పెళ్లికి ఒప్పుకుంటుంది. ఇక ఈ రోజైతే జ్యోతి ఇక దాంతో ఇక ఆనంది పట్టరాని సంతోషంతో ఉంటుంది. తన తమ్ముడు పెళ్లి ఎవరికి ఇష్టం లేకుండా చేస్తాననుకున్నాను, కానీ జీవన ఇందుమతి ప్లాన్ వల్ల ఇక వాళ్ళ ప్లాన్ తిప్పికొట్టి నెమ్మదిగా అమ్మను ఒప్పించి ఇక ఈ పెళ్లి చేస్తున్నాను. అంతకంటే అదృష్టం ఇంకేముంటుంది నాకు? ఖచ్చితంగా మా అత్తయ్య మామయ్యను కూడా ఎలాగైనా ఒప్పించి వాళ్ళకు నచ్చజెప్పి ఇక పూర్ణిమ ఆంటీని మా ఇంటికి తీసుకెళ్ళాలి. కానీ ముందుగా చైత్రకు మంచి జీవితాన్ని మంచి కుటుంబాన్ని ఇవ్వాలనుకున్నాను. నేను అనుకున్నది సాధించాను. చైత్ర మంచి కుటుంబానికి కోడలయ్యింది. మా అమ్మకు ఎలాంటి కోడలు కావాలో అలాంటి కోడలు చైత్ర. చైత్ర చాలా మంచి అమ్మాయి అని చెప్పి ఈ రోజైతే ఆనంది ఇలా చాలా సంతోషంగా ఇక చైత్ర శ్రీతన్ల పెళ్ళికి ఇక ఇలా జ్యోతిష్యులను ఒప్పించేస్తుంది.
దాంతో ఇక పూర్ణిమ అయితే ఇక శశికాంత్ ఇక సునంద గురించి భయపడుతూ ఉంటుంది. కానీ పూర్ణిమ భయాన్ని కూడా ఖచ్చితంగా పోగొడుతుంది ఆనంది అనిపిస్తుంది. ఆనంది మాత్రం ఇక తను తన పూర్ణిమ ఆంటీకి చైత్రకు ఎప్పుడు అండగా ఉంటానని మాట ఇస్తుంది. అంతేకాకుండా ఇక వీళ్ళు ఎవరో కాదు తన ఫ్యామిలీ వాళ్ళని తెలుసుకున్నాక ఇంకా ఎందుకు వదిలేస్తుంది వాళ్ళను, ఖచ్చితంగా వాళ్ళను ఇక ఆదుకుంటుంది ఆనంది అయితే. పూర్ణిమకు న్యాయం జరిగేలా చేసి సునందకు అర్థమయ్యేలా చెప్తుంది పూర్ణిమ గురించి అనిపిస్తుంది ఆనంది అయితే. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది. ఇక ఈ విధంగానైతే జీవన ఇందుమతి ప్లాను తిప్పికొట్టి శ్రీధర్ చైత్రల పెళ్లి గురించి జ్యోతి ఇంట్లో చెప్పి వాళ్ళను పెళ్లికి ఒప్పించబోతుంది ఆనంది అయితే. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందన్నది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.